అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. సీనియర్ సిటిజన్స్ పెన్షనర్స్కి రాష్ట్రపతి ఒక అదిరిపోయే శుభవార్తను చెప్పినట్లుగా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ప్రయత్నం చేయండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా ప్రతి ఒక్కరు లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్కి, సీనియర్ సిటిజన్స్కి అందరికీ చేరుకుంటుంది. మెయిన్ టైటిల్ చూస్తున్నాం, సీనియర్ సిటిజన్స్కి శుభవార్త అని చెప్పి ముఖ్యంగా రాష్ట్రపతి సీనియర్ సిటిజన్స్కి సంబంధించి పెన్షనర్స్కి సంబంధించి ఒక మంచి శుభవార్తను చెప్పడమే జరిగింది. ఏ రంగంలోనైనా ఆత్మసంతృప్తి చాలా ముఖ్యమని చెప్పి చెప్పినట్టుగా చూస్తున్నాం. సో ముఖ్యంగా మహిళలకు కూడా మనకి రాజ్యాంగం అనేక అవకాశాలను కల్పించిందని, సో ముఖ్యంగా అనేక అవకాశాలు ఈ యొక్క సీనియర్ సిటిజన్స్కి కల్పించడమే జరిగిందని కూడా చెప్పడమే చెప్పినట్టుగా చూస్తున్నాం. డెబ్బై ఏళ్ళు పైబడిన ప్రతి ఒక్క వృద్ధునికి ఆరోగ్య సంక్షేమం కోసం పెద్దపీట వేస్తున్నట్లు ప్రకటించడమే జరిగింది. ఆదాయంతో నిమిత్తం లేకుండా వృద్ధులందరికీ మనకి ఈ యొక్క ఐదు లక్షల వరకు ఉచిత యొక్క బీమాను ప్రకటిస్తూ మనకి నిర్ణయం తీసుకోవడమే జరిగింది. ముఖ్యంగా ఈ పథకం కింద ఇప్పటికే ఏడు పాయింట్ మూడు ఏడు కోట్ల మంది అయితే మనకి ఆసుపత్రిలో వైద్య సేవలు పొందడమే జరిగింది. ముఖ్యంగా ప్రస్తుతం డెబ్బై ఏళ్ళు అయితే ఉంది ఫ్రెండ్స్ ఈ యొక్క పథకానికి సంబంధించి. దీనికి మరింత అంటే ముఖ్యంగా మనకి పదేళ్ళు తగ్గించే అవకాశం కూడా పరిశీలిస్తున్నట్టుగా తాజా సమాచారం చూస్తున్నాం. ఇదే జరిగితే పెన్షనర్కి, సీనియర్ సిటిజన్స్కి భారీ శుభవార్తగా చెప్పుకోవచ్చు. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Nice day.